ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మనకైతే మీ వీడియోలో కనిపిస్తున్నాయి బిగ్ సైజ్ Khilari bulls available చెప్పుకోవచ్చు. అలాగే వీటి కలబాగాలు అయితే చూస్తున్నారు మీరు. మీవేనా? ఏం చెప్తున్నారు రేటు? ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై. ఫ్రెండ్స్ మీరు ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్, ఒక లక్ష ఎనభై వేలు అని చెప్తున్నారు. మరి మరి పళ్ళ మలుపులు అనేసానా అనేసానా ఎక్కడి నుంచి వచ్చారు?
మిడగల్ దిన్నె గ్రామం,
మెడికల్ దిన్నే మండలం మండలం
రాయచూరు జిల్లా.
రాయచూర్ తాలూకా, కర్ణ రాయచూర్ తాలూకా. వ్యాపారమా రైతులా?
రైతు.
రైతులా? మీవేనా ఓనర్స్? అవునా? మరి సేద్యం పనులేనా గిరక బండ్లు ఏమన్నా వేసిండ్రా? గిరక బండ్లు. మరి ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి.
డెబ్బై
మరి వీటి వీడియోలు కూడా మన ఛానల్లో అయితే చాలా వరకే చూసే ఉంటారు. సేద్యం పండ్లు కానీ గిరక బండ్లు కానీ బాబోతాయి కదా, గిరక బండ్లు సేద్యం పండ్లు వీడియోలు కానీ చూసే ఉంటారు.
గిరక బండ్లకి
మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కోసం వారి నెంబర్ కూడా మనం సేకరిద్దాము.
ఇంటికాడ గ్యారంటీ కట్టుకొని పోని.
అంతే అంటే ఫ్రెండ్స్ మరి వీటి గిరక బండ్లు సేద్యం పండ్లు చూసినాక కూడా వారు డబ్బులు చెల్లించమన్నారు. మరి ఎవరంటే మెడికల్ తిన్నే దానికి రాయచూర్ తాలూకు కదా.
మెడికల్ తిని రైతు మహేష్.
మీ పేరు? మహేష్. నెంబర్ చెప్పండి. నెంబర్ చెప్పు.
డబల్ మూడు ఎనిమిది మూడు డబల్ తొమ్మిది సున్నా నాలుగు సున్నా.
డబల్ మూడు ఎనిమిది మూడు డబల్ తొమ్మిది సున్నా నాలుగు లాస్ట్ సున్నా. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి యాడికి ఇచ్చాను లాస్ట్ ఒకటి ఫిక్స్ రేట్ ఏమి ఇచ్చావు?
ఒకటి ఎనభై చెప్పానే, అరవై లోపల బయట.
ఒకటి ఎనభై చెప్తే అరవై లోపల బయట వస్తే ఇస్తావు. రైట్ ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వెనక భాగాలు అయితే నేను చూపిస్తాను ఇప్పుడు. ఏం బెదిరిస్తాయా ఏమను కదా అదే మరి ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ విధంగా ఉన్నాయి. Thanks for watching Gana farmer creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఏం పనులు వేసానా వేసలేదా? లేదా పాల పళ్ళు ఏం చెప్తున్నా రేటు?
యాభై ఐదు.
యాభై ఐదు వేలు. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
చిలకలూరు.
చిలకల దాన్ని సాగినా ఏమన్నా సాగానా దూడలో గిలాలు సాగినాయి.
సాగనా సాగనా.
రైట్ ఫ్రెండ్స్ మరి చూసారు కదా, పాల పళ్ళ కిలారి పెద్ద మంచి సైజు గల దూడలకు ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ అని చెప్తున్నారు రేటు. ఫిఫ్టీ అబవ్ లోపల బయట వస్తే రైట్. Thank you.